స్థలములను నీ జనులు కట్టెదరు.
నీ జనులు కట్టెదరు. అనేక తరముల క్రిందట పాడైపోయిన పునాదులను
అనేక తరముల క్రిందట పాడైపోయిన పునాదులను నీవు మరలా కట్టెదవు.
పునాదులను నీవు మరలా కట్టెదవు. విరుగబడిన దానిని బాగు చేయువాడు అని దేశములో నివసించినట్లుగా త్రోవలు సిద్ధపరచువాడు అని నీకు పేరు పెట్టబడును.
విరువబడిన దానిని బాగు చేయువాడవనియు దేశంలో నివసించినట్లుగా త్రోవలు సిద్ధపరచువాడవనియు నీకు పేరు పెట్టబడును.
నాశనం.
చాలండి. మరి యెషయా భక్తుడు మరి చెప్తున్న మాట ఏంటంటే, మనకి తల్లిదండ్రులు ఏదో ఒక పేరు పెట్టొచ్చు, ఆ పేరుతో పిలబడవచ్చు. కానీ ఇక్కడ యెషయా భక్తుడు ఏమంటున్నాడంటే, మరి దేశంలో నివసించినట్లు త్రోవలు సిద్ధపరచువాడని నీకు పేరు పెట్టబడును. మరి దేశంలో మనం నివసిస్తున్నామంటే మరి మన మన నడతలు ఎలాగున్నాయి, మన త్రోవలు ఎలాగున్నాయి, దేవునికి ఇష్టమైన రీతిగా మనం జీవిస్తున్నామా అనేసి ఇక్కడ భక్తుడు తెలియజేస్తున్నాడు. మరి పో పూర్వకాలము నుండి పాడైపోయిన స్థలములంట నీ జనులు కట్టెదరు. నీ జనులు, నీ జనులంటే ఇప్పుడు మనం ఉన్నవారు. మరి పూర్వం నుండి అంటే మన పితరులు వేసిన పునాది ఏదైనా పాడైపోయి ఉంటే గనక మరి అది కట్టబడటానికి మనం సిద్ధపడి ఉండాలన్నమాట. మన హృదయాల్ని మనం సిద్ధపరచుకోవాలి. మరి అలాగే దే మే మనలను దేవుడు కట్టేటప్పుడు మనము దేవునికి సిద్ధపడే వారంగా ఉండాలి. ఒక స్థలము మనకి ఏదన్నా ఒక స్థలంలో మనకు ఉద్యోగం కానీ, లేకపోతే మనం వెళ్ళే పనుల్లో కానీ, మరి ఎక్కడైనా కానీ మనకి ఒకవేళ ఎంతోమంది మనకి వ్యతిరేకులు ఉండొచ్చు, మనల్ని నిందించేవారు ఉండొచ్చు, మనల్ని దూషించేవారు ఉండొచ్చు. మరి అట్టి పరిస్థితుల్లో మరి దేవుడు మన పట్ల ఒక ప్రణాళిక కలిగి ఉన్నాడు. మనం అసలు ఈ భూమి మీద ఇలా సజీవులంగా ఉన్నామంటేనే అది దేవుని యొక్క గొప్ప ప్రణాళిక అన్నమాట. ఎందుకంటే దినములు చూస్తుంటే చాలా భయంకరంగా ఉంటున్నాయండి, చాలా భయంకరంగా ఉంటున్నాయి. మొన్న ఈ ఇక్కడే దండేవాళ్ళంట గోపాలపురంలో ఆఫీస్లో ఇలా కూర్చున్నాడంట. కూర్చుని కూర్చున్నట్లుగానే ఆ కుర్చీలోనే చనిపోయాడంట, హార్ట్ అటాక్ వచ్చి. మరి చాలా భయంకరమైన పరిస్థితిలో ఉన్నాము. ఎందుకంటే ఇది యెహోవా పెట్టిన దీపము. మరి ఆ దీపము ఆరిపోకుండా వెలుగుతూ ఉండాలంటే మనం ఏం చేయాలంటే నిత్యము ఆయన వాక్యం మనలో ఉంచుకొని మన దీపాలను వెలిగించుకుంటూ ప్రార్థననే వాక్యమును, ప్రార్థననే మరి నూనెని పోసుకొని మనం మన ఆత్మీయ జీవితాలను వెలిగించుకుంటూ ఉండాలి. ఎందుకంటే మరి నిన్నటి దినంలో కూడా పిల్లలు వచ్చేటప్పుడు రాత్రి చెప్పింది పెద్దల్లి, మరి మూడు యాక్సిడెంట్లు జరిగినాయంట. వారి ముందే మూడు యాక్సిడెంట్లు జరిగినవి. మరి నిన్న నేను వచ్చే టైంలో కూడా ఆ ఎదరే ఒక కారు అలా గోతులోకి వెళ్ళిపోయింది. బాబాయ్ పిల్లలు వస్తున్నారు అనేసి నాకు భయం వేసేసి మళ్ళీ వెంటనే వాళ్ళకి ఫోన్ చేశాను అనమాట. ఏంటంటే చాలా భయంకరంగా ఉంటున్నాయి దినాలు. ఈ ఈ క్షణాన్ని ఇలాగున్నామంటే ఇదే మనకి రేపు ఏం జరుగుతుందో, కాసేపటికి ఏం జరుగుతుందో తెలియట్లేదు కనుక. మరి ఇక్కడ కీర్తనాకారుడు అంటున్నాడు చూడండి, మనం చదువుకున్న దానిలోనే ముప్పై ఒకటి పదిహేను చూడండి. నా కాలగతులు నీ వశంలో ఉన్నవి, నా శత్రువుల చేతిలో నుండి నన్ను రక్షించుము, నన్ను తరుము వారి నుండి నన్ను నన్ను రక్షించుము. ఏ మరి మన కాలగతులు దేవుని వశంలో ఉన్నాయి. మనం ఎప్పుడు పుట్టాలో, ఎలా పెరగాలో, ఎక్కడ జీవించాలో, ఎక్కడ చనిపోవాలో కూడా అవన్నీ కూడా దేవుని గ్రంథం ఆయన వశంలోనే ఉన్నాయి. అయితే ఈ మధ్యలో ఏంటంటే నా శత్రువుల చేతిలో నుంచి నన్ను రక్షింపుము. సాతాన్ అనే శత్రువు ఏం చేస్తుందంటే ఎవరిని మిరింగుదునా, మరి ఎప్పుడు నా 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 వైపు త్రిప్పుకుందునా అనేసి సాతాను ఎప్పుడు కూడా తిరుగుతూనే ఉంటాడు. మరి ఆ సాతాను చేతుల్లోనికి మనము వెళ్ళిపోకుండా మరి నా శత్రువు చేతిలో నుంచి నన్ను రక్షించమని దావీదు భక్తుడు చెప్తున్నాడు. మరి శత్రువు ఎప్పుడూ కూడా పన్నాగం పన్నుతూనే ఉంటుంది. ఎప్పుడైతే మనం ఆత్మీయంగా బలపడుతూ మరి రక్షణ పొందుకొని ఎప్పుడైతే ఆత్మీయ జీవితంలో ఎదుగుతూ ఉంటామో అప్పుడు శత్రువు మన మనతో ఉంటూ ఈ బిడ్డ నా నా వైపు తిరగాలనేసి అది కూడా పన్నాగం పన్నుతూనే ఉంటూ మరి దినాల్లో ఎలా ఉన్నదంటే మరణము మనుషుని తరిమే దినాల్లో ఉన్నాము, అలాగే కిటికీలు ఎక్కే దినాల్లో కూడా ఉన్నామంట. మరి ఎంత భయంకరమైన దినాల్లో మనం ఏం చేయాలంటే మన జీవితాలను పాడైపోయిన మన జీవితాలని సరిచేసుకొని దేవుని ప్రణాళిక ప్రకారంగా మన ఆత్మలు సరిచేసుకొని దేవుని కొరకు మనం బ్రతికే వారంగా ఉండాలి. మరి నన్ను తరుమువారి చేతిలో నుండి, తరుమువారిలో నుండి నన్ను రక్షింపుము. ఎవరు తరుముతారండి మనల్ని? ఎవరు తరుముతారు? సాతాను మనల్ని తరుముతూనే ఉంటుంది, కుదురుంచనివ్వదు, కూర్చోనివ్వదు, నించోనివ్వదు, పడుకోనివ్వదు. సాతాను ఎప్పుడు కూడా మనల్ని తరుముతూనే మనశ్శాంతి లేకుండా చేయాలనేసి చూస్తుంది. కానీ వాటన్నిటి నుంచి కూడా తప్పించే దేవుడు, శక్తిగల దేవుడు మనకున్నాడు అనమాట. అయితే మరి వ్యతిరే మన దేవునికి ఒక ప్రణాళిక ఉన్నది గనక, దేవుని చిత్తంలో మనం ఉన్నాం గనక, దేవుని మాటకు లోబడి మనం జీవించిన ఎడల దేవుడు ఏమంటున్నాడంటే, దేవుని మొదటి వచనం చూడండి, యెహోవా నీ శరణుజొచ్చి ఉన్నాను, నన్నెన్నడూనూ సిగ్గుపడనీయకుము, నీ నీతిని బట్టి నన్ను రక్షింపుము అంటున్నాడు. మరి మన నీతి అయితే దేవుని దృష్టిలో మురికి గుడ్డ వల్లే ఉన్నది. మరి ఆయన మన నీతి, మనము నీతిమంతులంగా ఉండటానికి ఆ పరలోక భాగ్యాన్నే వదిలి లోకానికి వచ్చి ఆయన నీతి మన కొరకు సమర్పించేశాడండి. ఆయన జీవితాన్నే మన కొరకు సమర్పించేశాడు. మరి మనం ఏ విధంగా జీవిస్తున్నాము, ఎలా ఉంటున్నాము, మరి దేవుని పోలి మనం నడుచుకుంటున్నామా? ఆయన మాదిరి చూపించడానికి ఈ లోకానికి వచ్చాడు గనక మరి ఆ మాదిరిలో మనం జీవిస్తున్నామనేసి మరి మనము ఒక ప్రశ్న వేసుకోవాలి. అయితే ఈ సాతాను తరుముచున్న దిన చదువుచున్నప్పుడంట దావీదు మహారాజు ఎలా ప్రార్థన చేశాడంటే మూడవ వచనం చూడండి.
నా కొండ నా కోట నీవే, నీవే, నీ నామమును బట్టి త్రోవ చూపి నన్ను నడిపించు.
నా కొండ నా కోట నీవే, నీ నామమును బట్టి త్రోవ చూపి నన్ను నడిపించుము, నా ఆశ్రయదుర్గము నీవే.
నా ఆశ్రయదుర్గము నీవే.
మరి మన ఆశ్రయదుర్గం ఏదండి? ఎవరు? దేవుడే మన ఆశ్రయదుర్గము. దేవుని సన్నిధే మన ఆశ్రయదుర్గము. లోకంలో ఉంటున్నాము, లోక లోకంలో సాతాను ఏం చేస్తుందంటే మనము తరుముచున్న దినాల్లో ఉన్నాం కనుక మరి దేవుని చే ఆ శత్రువు చేతిలో మరి మనం చిక్కబడకోకుండా మనం ఉండాలంటే దేవా నా కొండ నా ఆశ్రయ దుర్గము నా కోట నీవే అనేసి దేవుని నామాన్ని మనం ఎల్లప్పుడూ స్తుతిస్తూ మన ఆశ్రయ దుర్గము నీవే నీవే కనుక అనేసి మనం ఎప్పుడు ప్రార్థన చేసుకున్నప్పుడు ఆయనంట మనల్ని శత్రువు చేతిలో చిక్కబడకోకుండా మనల్ని కాపాడే దేవుడిగా ఉన్నాడంట. మరి ఎంత గొప్ప మరి ఆశ్రయము ఆదరణ మరి మనకి ఈ దేవుని సన్నిధిలోనే దొరుకుతుంది కనుక లోకానికి మనం వేరే అయ్యి మన మనము జీవించాలి. అలాగే ఒకసారి మొదటి సమూయేలు మూడు ఒకటి నుంచి ఒకసారి చూడండి. మొదటి సమూయేలు మూడు.
బాలుడైన సమూయేలు
బాలుడైన సమూయేలు ఏలీ ఎదుట
ఏలీ ఎదుట యెహోవాకు పరిచర్య చేయుచుండెను.
యెహోవాకు పరిచర్య చేయుచుండెను.
ఆ దినముల్లో యెహోవాకు ప్రత్యక్షమగుట అరుదు
ఆ దినములలో యెహోవా వాక్కు ప్రత్యక్షమగుట అరుదు.
అరుదు ప్రత్యక్షము తరచుగా తటస్థించలేదు.
ప్రత్యక్షము తరచుగా తటస్థించుటలేదు.
ఆ కాలమందు ఏలీ కన్నులు మందదృష్టి గలనైనందున అతడు చూడలేక తన స్థలమందు పండుకొని ఉండెను గాని దీపము ఆరిపోకమునుపు దీపము ఆరిపోకమునుపు సమూయేలు దేవుని మందసమున యెహోవా మందిరములో పండుకొని ఉండెను గాని యెహోవా సమూయేలును పిలిచెను.
ఆ కాలమందు ఏలీ కన్నులు మందదృష్టి గలవైనందున అతడు చూడలేక తన స్థలమందు పండుకొని ఉండెను గాను పండుకొని ఉండగాను దీపము ఆరిపోక మునుపు సమూయేలు దేవుని మందసమున్న యెహోవా మందిరములో పండుకొని ఉండగా యెహోవా సమూయేలును పిలిచెను.
అతడు చిత్తం నుండి చిత్తమండి నే నేనున్నానని చెప్పి చెప్పి
అతడు చిత్తమండి నేనున్నానని చెప్పెను. మరి ఇక్కడ చూడండి, మరి ఏలీ గారు మహా భక్తులైన, ఎంతో సేవ చేసిన ఆయన. అయితే వారి కుమారులు ఎలా ఉన్నారంటే, ఎలా ఉన్నారు వారి కుమార్ కుమారులు? ఇక్కడ చూడండి,
ఏలీ కుమారులు యెహోవాను ఎరుగని వారై మిక్కిలి దుర్మార్గులై ఉండిరి.
ఏలీ కుమారులు యెహోవాను ఎరగని వారే మిక్కిలి దుర్మార్గులై ఉన్నారు. మరి ఏ ఏలీ అయితే ఒక ప్రవక్త, అనేకులను దేవునిలోకి నడిపించిన ఆయన. అయితే వారి బిడ్డలు ఎలా ఉన్నారంటే మరి కామము చేత. మరి ఇక్కడ స్త్రీల ఇరవై ఇరవై రెండవ వచనం చూడండి ఒకసారి.
ఏలీ బహు
వృద్ధుడాయెను.
ఏలీ బహువృద్ధుడాయెను.
ఇశ్రాయేలీయులకు తన కుమారులు చేసిన చేసిన కార్యములన్నీ వారు ప్రత్యక్షపు గుడారము యొక్క ద్వారము దగ్గరకు సేవ చేయుటకు వచ్చిన స్త్రీలతో శయనించుటను మాట చెవిని పడగా వారిని పిలి వారిని పిలిచి ఇట్లనెను, ఈ జనుల
ఇశ్రాయేలీయులకు తన కుమారులు చేసిన కార్యములన్నీ వారు ప్రత్యక్ష గుడారము యొక్క ద్వారము దగ్గరకు సేవ చేయుటకు వచ్చిన స్త్రీలతో శయనించుటను మాట చెవిని పడగా వారిని పిలిచి ఇట్లా నేను. మరి చూడండి ఎంత భయంకరమైన పరిస్థితిలో ఉన్నారు ఏలీ కుమారులు. మరి ఒక సేవకుని కుమారులుగా ఉంటూ మరి దేవుని అవమానపరిచే బిడ్డలుగా ఉన్నారు. అయితే అన్న కుమారుడు ఎవరు? సమూయేలు. సమూయేలు అయితే మరి తల్లి గర్భంలో ఉండగానే పిల్లలు పుట్టలేదు. పుట్టక మునిపే దేవుని సన్నిధిలోనికి వచ్చి ప్రభువా నాకు ఒక బిడ్డనిస్తే నేను నీకు సమర్పించుకుంటాను అనేసి ప్రార్థన చేసినప్పుడు మరి ఆ బిడ్డను దేవునికి ప్రతిష్ఠించుకుందండి. దేవు మరి ఆ బిడ్డ కూడా మరి లోకంలో కలిసిపోకలేదు, కానీ లోకానికి వేరే దేవుని సన్నిధిలో మరి ఏలీ దగ్గర మరి పరిచర్య చేస్తూ మరి దేవుని వాక్యం వింటూ ఉన్నప్పుడు ఆ బాలుడైన సమూయేలుతోటే దేవుడు మాట్లాడుతున్నాడండి ఇక్కడ. మరి ఏమని మాట్లాడుతున్నాడు? యెహోవా
సమూయేలును పిలిచెను.
సమూయేలును పిలిచాను. మరి సమూయేలును పిలిచి నా బాలుడైన సమూయేలును పిలిచాడు. మరి ఆ ఆ బిడ్డ అయితే దేవుని స్వరాన్ని విన్నాడు. ఏలీ కుమారులైతే మరి పరిశుద్ధుడైన మరి ఏలీ గారి కుమారులైతే అపవిత్రతతో నిండి ఉన్నారనమాట. మరి అలాగే మన జీవితాల్లో దేవుడు ఏంటంటే ఇక్కడ ఏమంటున్నాడంటే యెహోవా వాక్కు పరి బాలుడైన సమూయేలు ఎదు ఏలీ ఎదుట యెహోవా పరిచర్య చేయుచుండెను. ఆ దినములలో యెహోవా వాక్కు ప్రత్యక్షమగుట అరుదు. దేవుడు కూడా ప్రత్యక్షమవుతాం తగ్గించేశాడంట, తగ్గించేశాడు. ఎందుకంటే ప్రత్యక్షం అవ్వకపోవడం అంటే ఎందుకు తగ్గించేశాడు? మరి వాళ్ళ నువ్వైతే దేవుని సేవలో ఉంటున్నావు కానీ నీ కుమారులు మరి దే లోకానుసారంగా జీవిస్తున్నారనేసి ఆ ప్రత్యక్షం అవటం కూడా తగ్గించేశాడంట. తర్వాత తర ఆ కాలంలో ఏలీ కన్నులు కూడా మందముగా అయిపోయినాయి. మంద దృష్టి అంటే ఈ లోకంలో ఉంటున్నాం కానీ అది మంద దృష్టి అంటే దేవునికి లోబడకపోవటమే మంద దృష్టి అనమాట. వా నువ్వు ఇతరులకు చెప్తున్నావు కానీ నీ పిల్లల్ని ఏం చేస్తున్నావు అనేసి అక్కడ ప్రశ్న వేసి మరి నీవు నీ దృష్టి కూడా మందంగా ఉన్నదనేసి అక్కడ అంటున్నాడు. అలాగే దీపము ఆరిపోక మునిపే సమూయేలు దేవుని మందసమున్న యెహోవా మందిరములో పండుకొని ఉండగా మరి దేవుడు మాట్లాడుతున్నాడు అనమాట. మరి మనం రాత్రి వేళలో దేవుడు మనం మనతో మాట్లాడులాగన మన ఆత్మలను సిద్ధపరచుకొని మరి ఏలీ ఏలీ కుమారులు ఎలాగైతే లోకానుసారంగా జీవిస్తూ మరి అన్యుల చేతిలో ఎలాగైతే చిక్కుబడిపోయారో అలా కాకోకుండా మరి మన జీవితాలు యెహోవా ఈ దిన ఆ దినాల్లో ప్రత్యక్షం అవ్వలేదు. కానీ దేవుడు మరలా సమూయేలు వచ్చిన తర్వాత సమూయేలు చేసిన మరి ఆ నీతి కార్యాల కొరకు, మరి ఆ పరిచర్య కొరకు, ఏలీ దగ్గర చేసే పరిచర్య కొరకు మరి యెహోవాకు ఆయనకి ప్రత్యక్షమైందంట. మరి అలాగే ఏలి ఏలియా అనేక సంవత్సరాల నుండి అక్కడ మరి షిలోహులో మరి ఆగిపోయిన ఆ ప్రత్యక్షతలన్నీ కూడా సమూయేలు గారు వచ్చిన తర్వాత మరి ప్రత్యక్షమైనవి. అలాగే మరి మన జీవితాల్లో కూడా దేవుని యందు భయభక్తులు కలిగి మరి దేవునితో మనం కలిసి ఉన్నప్పుడు మరి మనం కూడా ఇలా మనం ప్రార్థిస్తున్నాం కానీ మన బిడ్డలు ఎలా జీవిస్తున్నారు, మన లోకంలో ఉంటున్నారు. మరి ఏలీ బిడ్డలైతే ఒక సేవకుని బిడ్డలు కూడా లోకంలో కలిసిపోయి లోకానుసారంగా జీవించారు. మరి వాళ్ళకి దేవుని ఆశీర్వాదం లేకుండా అయిపోయింది. మరి మనము దేవుని సన్నిధిలో ప్రార్థించుకుంటూ మన ఆత్మీయ జీవితాన్ని కాపాడుకుంటూ ఉన్న మనమును మరి మన పిల్లలు పాడైపోయిన బ్రతుకులకు కాకుండా దేవుని సన్నిధిలో వెలిగింపబడుతూ దేవుని కొరకు దేవుని స్వరాన్ని వినే బిడ్డలంగా మనం బిడ్డల కొరకు మనం ప్రార్థిస్తున్నామా? ఒక్కసారి మనం కూడా మనం స్వపరీక్ష స్వపరీక్ష చేసుకోవాలి. మరి ఆత్మ ఆధ్యాత్మిక జీవితంలో మనం ఎల్లప్పుడూ కూడా జీవించాలంటే ఎక్కువ ప్రార్థనాత్మ కలిగి ఉండాలి. మరి దీపము ఆరిపోక మునుపు అంటే ప్రత్యక్ష గుడారంలో దీపవృక్షం వెలుగుతూ ఉండాలంట. దీపవృక్షం అంటే మన హృదయంలో మన హృదయంలో ఎప్పుడూ కూడా దేవుడు పెట్టిన దీపం వెలుగుతూనే ఉండాలి. అయితే ఆ దీపం ఆరిపోక మునిపే మనము సిద్ధపాటు కలిగి ఉండాలి. మరి ఏలీ కుమారులైతే మరి వారు దీపాన్ని ఆర్పేసేవారుగానే ఉన్నారు. కానీ మరి మన ఆత్మీయ జీవితంలో మన ఆత్మీయ దీపాలని వెలిగించుకుంటూ నీతి కొరకు ఆకలి దప్పులు గలవారు ధన్యులు అంటున్నారు. మరి మనం లోకంలో నీతి దొరకదు, కానీ మరి దేవునిలో ఉన్నప్పుడు నీతి కలిగి జీవించాలి. నీతి కొరకు అంట ఆకలి దప్పులు కూడా కలిగి ఉంటారంట. అయితే నీతి కొరకు ఆకలి దప్పులు కలిగి కలిగినప్పుడు కూడా మన మనము మరి ధన్యులంగా దేవుడు చేస్తాడంట. మరి అలాగే దేవుని నమ్మిన మనము రాత్రి ఎక్కువ మెలు వె- వెలుగుతూ ఉండాలి. అలాగే మరి కుటుంబంలో మన మన కుటుంబాల్లో ఒక్కొక్కసారి సమాధానం ఉండదు. మరి ఒక్కొక్కసారి మరి ఆ, శ్రమలు వస్తాయి, కొన్ని క్లిష్టమైన పరిస్థితులు వస్తాయి, ఆర్థిక ఇబ్బ ఇబ్బందులు వస్తాయి. మరి ఇటువంటి పరిస్థితులన్నిటిలో కూడా మరి మనము మెళుకువ కలిగి, స్త్రీలమేంటి పురుషులేంటి ఎవరైనా కానీ మెళుకువ కలిగి ప్రభు సన్నిధిలో, ప్రభువా నాకు ఈ శోధన ఉన్నది, మరి నాకు ఈ బాధ ఉన్నది, మరి ఈ ఆత్మీయ జీవితంలో మరి ఇలాగ దిగజారిపోతున్నాను అనేసి మనం ఎప్పుడైతే దేవుని సన్నిధిలో మనం ప్రార్థించుకుంటామో మరి దేవుడు మనకు వెలుగు మన దీపాన్ని వెలిగిస్తూ మనల్ని అనేకులు ఎదుట వెలిగించే బిడ్డలంగా దేవుడు చేస్తాడంట. ఇటువంటి అన్ని రకాల సమస్యలో కూడా మనము మరి కృంగిపోయేవారుగా కాకుండా, మనం దిగజారిపోయే వారం కాకుండా, మరి ఆ కృంగిన సమయంలోనే, ఆ ప్రతికూల సమయంలోనే మనం ఎక్కువగా దేవుని వాక్యం మనలో ఉంటూ మరి బలపడుతూ దేవుని కొరకు వెలిగే బిడ్డలంగా మనం జీవించాలంట. మరి కీర్తన నూట పన్నెండు నాలుగు ఒకసారి చూడండి. కీర్తనలు నూట పన్నెండు యథార్థవంతులకు చీకటిలో వెలుగు పుట్టును.
యథార్థవంతులకు చీకటిలో వెలుగు పుట్టును, వెలుగు పుట్టును. వారి కటాక్షమును వాత్సల్యతయు నీతి గలవారు.
మరి యథార్థవంతులకు చీకటిలో వెలుగు పుట్టును, వారు కటాక్షమును వాత్సల్యమును నీతి నీతియు కలవారు.
వాత్సల్యతయు నీతియు గలవారు.
మరి మనము దేవుని సన్నిధిలో యథార్థత కలిగి మరి జీవించినప్పుడు మరి మనం మనం మనలో ఉన్న దీపం ఆరిపోకుండా దేవుడు వెలిగిస్తూ మరి మనం మనము అనేకులకు ప్రకాశింపబడిన వారంగా జీవిస్తాము. మరి యెహోవా యందు భయభక్తులు గలవాడు ఆయన ఆజ్ఞలను బట్టి అధికంగా ఆనందించువాడు కూడా ధన్యుడు. మరి దేవుని వాక్యము ఎవరైనా చెప్పొచ్చు, ఏదైనా చెప్పొచ్చు, కానీ మరి ఆ వాక్యాన్ని బట్టి మనం ఆనందిస్తూ మరి ఆ వాక్యాన్ని మన హృదయంలో స్వీకరిస్తూ మరి మన జీవితాలను సరిచేసుకున్నప్పుడు మనం ఎంతో ధన్యులముగా దేవుడు చేస్తాడనమాట. మరి ఇంత గొప్ప ఆదరణ వాక్యాలు మనకి దేవుడు చూపిస్తున్నప్పుడు మన ఆత్మీయ జీవితాలు ఎలా ఉంటున్నాయి? ఏలీ కుమారులైతే లోకంలో కలిసిపోయి లోకానికి వేరే, దేవునికి వేరే వ్యతిరేకంగా జీవించారు. మరి అయితే హన్నా కుమారుడు మరి పుట్టక ముందే సమర్పించుకొని దేవుని సన్నిధిలో సమర్పించేసుకున్నప్పుడు హన్నా కుమారుడు ఏం చేస్తున్నాడంటే మరి దేవుని సేవకుని మాటకు లోబడి మరి దేవుని సన్నిధిలో తన ఆత్మను కుమ్మరించుకున్నప్పుడు దేవుడే వచ్చి ఆ బాలుడైన సమూయేలుతో మాట్లాడుతున్నాడు. మరి మనతో మాట్లాడుతున్నాడా దేవుడు? మనతో మాట్లాడుతున్నాడా? మాట్లాడాలంటే మనం ఏం చేయాలి? ఫస్ట్ మన హృదయాన్ని శుద్ధి చేసుకోవాలి. మన హృదయం శుద్ధి చేసుకొని మనము ఆత్మ ఆధ్యాత్మికంగా ఎక్కువ ప్రార్థించుకున్నప్పుడు దేవుడు మన ప్రార్థన ఆలకించి మనతో మాట్లాడే దేవుడిగా మనకున్నాడండి. మరి అలాగే మనము నూట ముప్పై నాలుగు ఒకటి నుంచి మూడు చూడండి ఒకసారి.
యెహోవా సేవకులారా, యెహోవా మందిరములో
యెహోవా సేవకులారా, కీర్తనలు నూట ముప్పై నాలుగు ఒకటి నుంచి అమ్మ.
భూమి ఆకాశములు సృష్టించిన
యెహోవా సేవకులారా, యెహోవా మందిరములో రాత్రి నిలుచుండు వారులారా, మీరందరూ యెహోవాను సన్నుతించుడి.
యెహోవా మందిరములో రాత్రి నిలుచుండు వారులారా, మీరందరూ యెహోవాను సన్నుతించుడి, సన్నుతించుడి. పరిశుద్ధ స్థలము వైపు మీ చేతులెత్తి యెహోవాను సన్నుతించుడి.
పరిశుద్ధ స్థలం వైపు మీ చేతులెత్తి యెహోవాను సన్నుతించుడి.
భూమ్యాకాశములను
భూమి ఆకాశములను సృజించిన యెహోవా సియోనులో నుండి నిన్ను ఆశీర్వదించును. మరి ఇక్కడ చెప్తున్నాడు కీర్తనకారుడు, యా యాత్ర కీర్తన అంట, దావీదు యాత్ర కీర్తన. యెహోవా సేవకులారా, నీ మందిరములో రాత్రి నిలుచుండు వారులారా, మీరందరూ యెహోవాను సన్నుతించుడి. మరి మనము దేవుని సన్నిధిలో సన్నుతించే వారంగాను, దేవుణ్ణి స్తుతించే వారంగాను మరి మనముంటే మన ప్రార్థన దేవుడు ఆలకించి మరి మనకి విజయాన్నిచ్చే దేవుడుగా ఉన్నాడు. అలాగే పరిశుద్ధ స్థలం వైపు మీ చేతులెత్తి యెహోవాను సన్నుతించుడి. మరి పరిశుద్ధ స్థలం ఏంటండి? దేవుని మందిరము. దేవుని మందిరంలో నుంచి మన హృదయం కూడా దేవుని ఆలయమే. మరి మన ఆలయము, మన హృదయం అనే ఆలయము పరిశుద్ధపరచుకొని మరి దేవుని సన్నిధిలో మన ఆత్మను మనం అప్పగించుకున్నప్పుడు దేవుడు మరి యెహోవా దయాళుడు, యెహోవాను స్తుతించుడు అనేసి అంటున్నారు. మరి దేవుడు దయాళుడిగా ఉన్నాడు. మరి పరిశుద్ధ స్థలం వైపు మనం ఎప్పుడైతే చేతులెత్తి యెహోవాను సన్నుతిస్తామో మరి ఆయన మనల్ని తప్పకుండా ఆశీర్వదించే దేవుడిగా ఉన్నారు. మరి అలాగే మన ఆత్మీయ జీవితంలో కూడా మరి ఎప్పుడూ కూడా వెలుగుతూ వెలిగిస్తూ అనేకుల కొరకు ప్రార్థిస్తూ మనము ఉండాలి. మరి రాత్రి లాంటి, మరి ఇక్కడ ఏమంటున్నాడండి, రాత్రి మెలకువగా ఉండి ప్రార్థించమంటున్నారు. మరి రాత్రి అనగానే అది చీకటి పడే సమయము. చీకటి అంటే కొన్ని శోధనలు అనమాట. శోధనలు వచ్చే సమయంలో కూడా మరి ఆ రాత్రి లాంటి అనుభవము మన జీవితంలో శోధనలు, చీకటి లాంటి అనుభవాలు మనకు వచ్చు. ఇప్పుడు మణి ఉంది, మణి వాళ్ళ ఫ్యామిలీలో చీకటి సంభవించింది. మరి అటువంటి పరిస్థితిలో కూడా దేవుడు ఏమంటున్నాడంటే నన్ను స్తుతించండి, నన్ను మరి శ్రమల్లో, శోధనలో, ఇరుకుల్లో, ఇబ్బందుల్లో కూడా నన్ను మహిమపరచండి అనేసి దేవుడు మాట్లాడుతున్నాడు. అటువంటి పరిస్థితుల్లో కూడా మనం దేవుణ్ణి స్తుతించే వారంగాను మరి ఆయన పరి ఆయన పరిశుద్ధ స్థలం వైపు మనము చేతులెత్తి మరి దేవుణ్ణి ప్రార్థించే వారంగాను మనము ఉంటే దేవుడు సియోనులో నుండి మనల్ని ఆశీర్వదించే దేవుడుగా ఉన్నారండి. మామూలుగా ఉండే దేవుడు కాదు. మనం ఎప్పుడైతే దేవుని సన్నిధిలో మరి పశ్చాత్తాప హృదయంతో, మరి దేవుని సన్నిధిలో విరిగి నలిగిన హృదయంతో దేవుని సన్నిధిలో మనము ఎలా ఉంటామో అప్పుడు మరి దేవుడు మనల్ని తప్పకుండా విడిచిపెట్టే దేవుడు కాదు. కానీ మరి ఆయన చీకటి బ్రతుకులను కూడా వెలుగు, చీకటి బ్రతుకుల్లో వెలుగు పుట్టించే దేవుడు అండి. మరి చీకటి అయిపోయిందనేసి మరి ఆ దాన్ని బట్టి, ఆ పరిస్థితులను బట్టి మనం కృంగిపోకుండా మరి ఆ చీకటి సమయంలోనే, ఆ బాధ సమయంలోనే, ఆ శోధన సమయంలోనే మరి ఎక్కువ మనం ప్రార్థించుకుంటే మరి ఆ చీకటి సమయంలో దేవుడు మనకు వెలుగు పుట్టిస్తాడంట. మరి మా ఆయన మాట్లాడితేనే మనకి వెలుగు, మరి ధైర్యం ఉంటుంది, మరి ఆదరణ ఉంటుంది, స్థిరమైన జీవితం ఉంటుంది. మరి అలాగే మన బ్రతుకు మరి మనం పాడైపోయిన జీవితాలు మరలా మనం కట్టబడాలంటే దేవుని సన్నిధిలో మనం కట్టబడాలంట. ఈ సం ఈ తరం వారిలో మరి ఆ తరంలో మరి ఏలీ కుమారులైతే లోకానుసారంగా జీవిస్తూ లోకాన్ని ఆశించి లోక స్నేహాన్ని చూ చూసి దేవుని మరి దే దేవుని ఆశీర్వాదాలు పొందుకోలేకపోయి ఉన్నారు. కానీ మరి ఇక్కడైతే మరి సమూయేలు గారు అయితే ఏం చేస్తున్నాడంటే దేవుని స్వరాన్ని చిన్నప్పటి నుంచి కూడా ఏలీ గారి దగ్గర పరిచర్య చేస్తూ చేస్తూ మరి దేవుని సం దేవుని స్వరాన్ని వినే బిడ్డగా ఉన్నాడు. కాబట్టి మరి సమూయేలు ఆశీర్వదింపబడ్డాడు, దేవుని స్వరాన్ని విన్నాడు. మరి అలాగే మరి మనం కూడా ఏ ఏ ఏ తనకి తె-, వందనాలు తనకి తెలియకుండానే మరి ఏలీ గారే పిలుస్తున్నారేమో అనుకుని గబగబా లేచి ఏలీ గారు నన్ను పిలుస్తున్నారా అండి అంటే కాదు వెళ్ళి పండుకో అనేసి అన్నప్పుడు మరలా అలాగా మూడు సార్లు దేవుడు మాట్లాడినప్పుడు మరి దేవుడే మాట్లాడుతున్నాడు, చిత్తము ప్రభువా అనేసి దేవునికి తన ఆత్మను అప్పగించుకొని దేవుని సన్నిధిలో ఒక యథార్థమైన జీవితం సమూయేలు గారు జీవించారు. అలాగే మన జీవితాల్లో మన బిడ్డల జీవితాల్లో మరి ఎలా జీవిస్తున్నాము, దేవుని సన్నిధికి వస్తున్నాము, వెళ్తున్నాము, మరి ఆత్మీయ జీవితంలో ఎదుగుతున్నాము అంటే సరిపోదండి. మన బిడ్డలు ఎలా ఉంటున్నారు, వారు దేవుని సన్నిధిలో నిజాయితీ నీతిగా జీవిస్తున్నారా, మరి వెలుగుతున్నారా అనేసి మనం కూడా మన బిడ్డలతో మరి మనం చెప్పుకుంటూ మన బిడ్డలను కూడా దే ఆత్మలో బలపరిచే వారంగా మనం సిద్ధపడి ఉండాలండి. మరి అలాగే మరి దేవుని ఇంకా ఈ తరం వారిలో సమూయేలు ఎలాగైతే ఆత్మీయ జీవితంలో ఎదిగి మరి ఆ దేవుని స్వరాన్ని విన్నాడో, అలాగే మన జీవితాల్లో కూడా మన చీకటి చీకటి బ్రతుకుల్లో మరి శోధనల్లో ఇరుకుల్లో ఇబ్బందుల్లో కూడా మనము ప్రార్థిస్తూ దేవుని స్వరాన్ని వినే బిడ్డలంగా మనం సిద్ధపడతాము. ఈ కొద్ది వాక్యం దేవుడు దీవించును గాక. మరి దేవుని సమయం సేవకులకు అప్పచెప్తున్నాను.